మీరు బహిరంగంగా అవమానిస్తూ వ్యాఖ్యలు చేసి సారీ లేదా క్షమాపణ సోషల్ మీడియాలో ఎలా చెప్తారు? డైరెక్ట్ గా మీరు క్షమాపణ చెప్పాలి, బహిరంగంగా బయటకొచ్చి మీడియా ముందు మీరు మహిళలందరికీ క్షమాపణ చెప్పాలంటూ మాజీ మంత్రి కేటీఆర్ ను ఉద్దేశించి కాంగ్రెస్ నేత సునీతారావు మాట్లాడిన మాటలు మనం చూసాం. ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మేము గ్రామీణ మహిళ కోసం, సామాన్యుల కోసం ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే మీరు ఈ విధంగా మాట్లాడడం తగదు, మీరు క్షమాపణలు చెప్పాలి అంటూ డైరెక్ట్ గా వచ్చి బహిరంగంగా చెప్పాలి అని ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే మహిళా కమిషన్ నోటీస్ ఇచ్చింది ఆయన వ్యాఖ్యలకు సంబంధించి. ఈ నేపథ్యంలోనే మహిళా కమిషన్ కార్యాలయానికి కేటీఆర్ కొద్దిసేపటి క్రితం చేరుకున్న నేపథ్యంలో అక్కడ భారీ ఎత్తున కాంగ్రెస్ మహిళా నేతలు అక్కడికి చేరుకొని కేటీఆర్ క్షమాపణలు చెప్పాలంటూ నినదిస్తూ ఉండడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. మీరు బహిరంగంగా మహిళల్ని అవమానించే విధంగా మీడియా ముందు మాట్లాడి విచారిస్తున్నాను, మిమ్మల్ని అవమానించే ఉద్దేశం మాకు లేదు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అయితే సామాన్య మహిళలు ఎవరికి ఖాతాలుండవు, సోషల్ మీడియాలో అకౌంట్లు ఉండవు, ఎవరికి తెలుస్తుంది మీ క్షమాపణ? కాబట్టి మీరు బహిర్గతంగా బయటకు వచ్చి మీడియా ముందు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నేత డిమాండ్ చేస్తున్నారు.
మహిళా కమిషన్ కార్యాలయం లోపలికైతే వెళ్లారు మాజీ మంత్రి కేటీఆర్. కేటీఆర్ తో పాటు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, మరికొంతమంది బీఆర్ఎస్ మహిళా నేతలు మాలోతు కవిత కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడే మహిళా కమిషన్ లోపలికి వెళ్లారు. మరింత సమాచారం అందించేందుకు TV9 ప్రతినిధి రాకేష్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాకేష్, కేటీఆర్ ఇప్పుడే మహిళా కమిషన్ ఆఫీస్ లోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. సో ఎలాంటి విచారణ ఉండబోతోంది, అలాగే అక్కడ ఆందోళనకు సంబంధించిన సమాచారం కూడా చెప్పండి.
ఎస్, ముందుగా ఆందోళన గురించి మాట్లాడుకుందాం. ఇక్కడికి వచ్చిన వెంటనే కేటీఆర్ గేట్ గుండా లోపలికి వెళ్లారు. కేటీఆర్తో పాటు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్, మాజీ మంత్రులు సునీత లక్ష్మారెడ్డి వీళ్ళంతా కూడా ఆయనతో పాటు వెళ్ళారు. అదే టైంలో కొంతమంది జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి మహిళా కార్పొరేటర్లు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళని కూడా లోపలికి అలౌ చేయాలని చెప్పేసి కోరారు. కానీ వాళ్ళు ఎవరిని పోలీసులు అలౌ చేయలేదు. కేవలం కేటీఆర్తో వచ్చినటువంటి వెహికల్స్లో వచ్చినటువంటి మాజీ మంత్రుల్ని, కొంతమంది మహిళా నేతల్ని, ఎమ్మెల్యేలు మాత్రమే లోపలికి పోనిచ్చారు. అదే టైంలో వాళ్ళంతా కూడా కాంగ్రెస్ డౌన్ డౌన్ అంటే ఇక్కడ నినాదాలు చేశారు. ఆ పక్కనే అప్పుడే వచ్చినటువంటి కాంగ్రెస్ అధ్యక్షురాలు, కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఇక్కడ కొంతమందితో కూర్చొని బహిరంగ క్షమాపణ చెప్పాలి, ట్విట్టర్లోనో ప్రెస్ మీట్లో కాదు, బహిరంగ క్షమాపణ ఇదే మహిళా కమిషన్ ఎదురుగా కూర్చొని చెప్పాల్సిందే, ఇక్కడే ఆయన మహిళలను క్షమాపణ కోరాల్సిందే అంటూ డిమాండ్ చేస్తూ ఆవిడ కూడా ఇక్కడే బైఠాయించారు. సో ఈ నేపథ్యంలో లోపలికి వెళ్ళారు. ఇక కొద్ది రోజుల క్రితం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అందరికీ తెలిసినాయే. ఫ్రీ బస్సు సంబంధించినటువంటి అంశం గురించి మాట్లాడుతూ కొన్ని మాటలు మాట్లాడారు. మహిళలు దాంట్లో కూరగాయలు తరుక్కుంటున్నారు, లేకపోతే వివిధ పనులు చేసుకుంటున్నారని మాటలు చెప్తూ అదే ఫ్లోలో బ్రేక్ డ్యాన్లు చేసినా మాకు అభ్యంతరం లేదు, ఫ్రీ బస్సులను పెంచండి అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీనిపైన అప్పుడే కాంగ్రెస్ మండిపడింది. ఆ వెంటనే ఆ సాయంత్రానికి కేటీఆర్ ట్విట్టర్లో విచారం వ్యక్తం చేస్తున్నానంటూ చెప్పారు. ఆ తర్వాత తెలంగాణ భవన్లో జరిగినటువంటి ప్రెస్ మీట్లో నేను మాటలను వెనక్కి తీసుకుంటున్నాను, మహిళలు ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే నా వ్యాఖ్యలకు ఎవరైనా హర్ట్ అయితే కనుక క్షమించాలని కోరుతున్నట్లుగా చెప్పారు. ఆ తర్వాత మహిళా కమిషన్ కూడా ఇమీడియట్గా ఇన్వాల్వ్ అయ్యి కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది. ఈ రోజు హాజరు కావాలని, ఈ రోజు హాజరవుతానని నిన్న కూడా కేటీఆర్ ప్రకటించారు. అయితే కేటీఆర్ రావడంతో పాటు ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే బహిరంగంగా నేను బయట క్షమాపణ చెప్పాను, ఇప్పుడు కూడా మరొకసారి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ ప్రిపేర్ అయ్యే మహిళా కమిషన్ ముందుకు వచ్చారు. దాంతో పాటుగా ఈ 9 నెలల్లో జరిగినటువంటి మహిళలపైన దాడులు, మహిళల అత్యాచారాలు, మహిళలపైన నమోదైనటువంటి కేసులు, మహిళలకు వ్యతిరేకంగా జరిగినటువంటి దాడులు, వీటన్నిటిపైన కొంత డేటా మహిళా కమిషన్ ముందు పెట్టబోతున్నారు. ఈ 9 నెలల్లో జరిగినటువంటి అఘాయిత్యాలు ఇవన్నీ మహిళలకు వ్యతిరేకంగా, సో వీటిపైన కూడా చర్యలు తీసుకోవాలి, వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారంటూ మహిళా కమిషన్ను ఆయన ప్రశ్నించబోతున్నారు. దాంతోపాటుగా ఈ డేటా తీసుకొస్తామని కొద్ది రోజుల క్రితమే ఆయన మీడియాకు చెప్పారు. ఇక వీటన్నిటితో పాటు మహిళా కమిషన్ కేటీఆర్ విషయంలో ఏం చేయబోతుంది, మహిళా కమిషన్కు ఉన్నటువంటి జ్యూడిక్షన్ ఏంటి, మహిళా కమిషన్ పోలీసు విచారణకు ఆదేశించే ప్రస్తుతానికైతే వివరణ కోరుతారు. మీరు ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారు, ఎందువల్ల అలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, ఏ సందర్భంలో చేయాల్సి వచ్చిందనే ఒక వివరణ, ఎక్స్ప్లెనేషన్ కేటీఆర్ నుంచి అడుగుతుంది. ఆ కేటీఆర్ ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషను సాటిస్ఫై అయితే, ఆ వివరణకు సాటిస్ఫై అయితే ఓకే, సాటిస్ఫై కాకపోతే కనుక ఇమీడియట్గా మళ్ళీ ఆయన పైన చర్యలు తీసుకోవాలని డీజీపీకో లేకపోతే దీనిపైన విచారణ చేయాలని పోలీస్ శాఖకో ఆదేశించేటువంటి అవకాశాలు ఉంటున్నాయి. ఒక గేటు వైపు మహిళా కాంగ్రెస్కు సంబంధించినటువంటి అధ్యక్షురాలు, కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేస్తుంటే, ఇటువైపు బీఆర్ఎస్కు సంబంధించినటువంటి మహిళలు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు, అదేవిధంగా మహిళా నేతలంతా కూడా ఇక్కడికి వచ్చారు. మమ్మల్ని ఎందుకు లోపలికి వెళ్ళనివ్వడం లేదంటూ వాళ్ళందరూ ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నారు. కవిత గారు, మీరెందుకు ఇక్కడ ఆందోళన చేస్తా ఉన్నారు?
మేము ఇక్కడ ఆందోళన చేయడం ఒకటే నేను చెప్తా ఉన్నాను. సాటి మహిళ అయిన జర్నలిస్ట్ విషయంలో తను రుణమాఫీ జరిగిందా లేదా అని రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మంచి చెడు కనుక్కోవడము తప్ప, జరిగిన అడిగిన విషయంలో ఈ విధంగా ఒక మహిళను కూడా చూడకుండా దాడి చేయడం కరెక్టేనా? ఆ సాటి మహిళకి ఈరోజు మేము మహిళలందరం కూడా సపోర్టింగ్ ఈరోజు ఉమెన్ కమిషన్ గారికి వచ్చి ఒక లెటర్ సబ్మిట్ చేద్దామన్న విషయంలో మేము ఇక్కడ రావడం జరిగింది.
అంటే మీరు కేటీఆర్తో రాలేదా? కేటీఆర్కి సంబంధించిన అంశంలో రాలేదా?
కేటీఆర్ అన్న త్రూ ఆయన త్రూలా మేము కూడా వచ్చాం. ఒక కార్పొరేటర్స్ అందరం కూడా కలిసే వచ్చాం. రామన్న కూడా వచ్చారు, ఆయనతో పాటు మేము వచ్చాం. ఒక మహిళకి సాటిగా సపోర్టింగ్గా మేమందరం కూడా వచ్చాము. ఆయన కూడా రామన్న కూడా ఒక తోడబుట్టిన సిస్టర్ లాగా ఫీల్ అయ్యి ఇలాంటి మహిళ మీద ఇలాంటి దాడులు జరిగినందుకు తను ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటి దౌర్జన్యాలు మళ్ళీ కూడా రిపీట్ అవ్వదన్న విధంగా ఈరోజు రావడం జరిగింది.
మీరు ఇక్కడ గేట్ దగ్గర ఆందోళన నిర్వహిస్తున్నారు, పక్క గేట్లో కాంగ్రెస్కు సంబంధించినటువంటి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కేటీఆర్ ఇక్కడే ఈ మహిళా కమిషన్ ముందే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ అక్కడ కూర్చున్నారు.
ఏ విషయంలో చెప్పాలి కేటీఆర్ అన్న? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, కేటీఆర్ అని ఏ విషయంలో క్షమాపణ చెప్పాలి? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా రేవంత్ రెడ్డి గారికి, ఆయన ఎందుకు ఏం తప్పు చేశారని క్షమాపణ చెప్పాలి. నిజంగా వాస్తవాలకైతే రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తానని 2 లక్షలు రైతులకు తన అకౌంట్లో వేశానని చెప్పారు. ఆయన మీరు నిజంగా చెప్పాలంటే భగవంతుడి మీద కూడా ప్రమాణం చేసి వేస్తాను, వేసేసాను అని కూడా చెప్పారు. మీరు కూడా వెళ్ళండి, మేము కూడా వస్తాం, పదండి పబ్లిక్ లో రైతుల దగ్గర నిజంగా రుణమాఫీ జరిగిందా?
కేటీఆర్ ఫ్రీ బస్సుకు సంబంధించిన విషయంలో చేసినటువంటి వ్యాఖ్యలపై వాళ్ళు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు కదా.
ఫ్రీ బస్సు విషయంలో నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఫ్రీ బస్సు ఎవరు పెద్ద సాటిస్ఫై లేరు. నేను అదే చెప్తున్నాను, ఫ్రీ బస్ విషయంలోకి వచ్చేసి ఫ్రీ బస్ విషయంలో ఎవరికి కూడా పెద్ద సాటిస్ఫాక్షన్ లేదు, అంత పెద్ద ఉపయోగం కూడా లేదు. మాకు వద్దు బాబాయ్ ఈ బస్సు, ఫ్రీ బస్సే వద్దు మాకు. మహిళ మహాలక్ష్మి కిందకి 2500 మా ఖాతాలో వేస్తున్నారు, అది ఇవ్వండి. పెన్షన్స్ ఉన్నాయి అవి ఇవ్వండి. 6 గ్యారెంటీలు ఏమున్నాయి వాటిని కేటాయించి ఈ ఫ్రీ బస్సు మాకు వద్దు, దీనివల్ల మాకు తలనొప్పి మారడం తప్ప ఇంకేమీ లేదన్నట్టుగా అంటారు. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, ఫ్రీ బస్సు విషయంలో మహిళలు ఏ విధంగా అయితే వాళ్ళు బస్సులో ఎక్కడం జరుగుతుందో, ఇక్కడ వచ్చేసి పురుషులు అయితే మేము ఓటెయ్యలేదా, మరి మేము ఓటెయ్యలేదా, మేము డబ్బులు తీసుకొని నిలబడాల్సి వస్తుందంటే ఇక్కడ ఎవరికి సమానంగా చూస్తున్నారు, ఎవరికి ఏమి చేస్తున్నారు అనే విషయంలో కూడా నేను ప్రశ్నించదలుచుకున్నాను.